సొరకాయతోటి సర్వపిండి చేస్తున్నాం. హాయ్ అండి, ఇలా సొరకాయ ఇలా కోరుకోవాలి. ఇలా సొరకాయ మంచిగా కుడుకలు గీకే దాంతో కోరుకొని జొన్న పిండేసి సర్వపిండి చేద్దాం. ఇలా సొరకాయ సిద్ధం చేసుకోవాలి సర్వపిండికి. ఇప్పుడు జొన్న పిండి వేసుకుందాం. ఈ సొరకాయకు సరిపోయేంత జొన్న పిండి వేసుకుందాం, వాటర్ అస్సలు వేయొద్దు. కరివేపాకు, నువ్వులు, కొద్దిగా జీలకర్ర, కొన్ని పల్లీలు ముక్క చెక్కగా చేసినాయి, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, స్పూనున్నర పడుతుంది. కొంచెం వెల్లుల్లి, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి. ఇప్పుడు మొత్తం కలుపుకుందామండి. ఈ సొరకాయలో ఉన్న వాటర్ మట్టుకే పిండి పోయాలండి, వాటర్ అస్సలు పోయొద్దు. ఇలా పిండి సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తే ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా అని చూస్తే ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చండి. నాకైతే సరిపోయింది, మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం నూనె రాసుకోవాలండి. ఇలాంటి కొంచెం మందపాటి వాటిలో బాగుంటుందండి సర్వపిండి. కొంచెం ఆయిల్ రాసుకొని దీనికి సర్వపిండి పెట్టుకుందాం. ఇలా అండి, ఇలా ఒత్తుకుంటే సరిపోయిద్ది.